హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి మేమైతే పెంచలకోనకి వెళ్తున్నామండి. స్కూటీలో నేను, మా హస్బెండ్ అండ్ మా ఫ్రెండ్ కలిసి పెంచలకోనకి అయితే వెళ్తున్నాం అనమాట. ఆదురుపల్లి దాటంగానే ఇంకొక రూట్ అయితే ఉంటుంది పెంచలకోనకి. బట్ మేమేంటంటే రూట్ మర్చిపోయేసి వేరే రూట్ని అయితే వెళ్ళామండి. ఈ రూట్ని వెళ్ళడం వల్ల మొత్తం బురద బురదగా ఉన్నిందనమాట. అస్సలకి రోడ్డే లేదు. ఇది పెంచలకోన రూట్ కాదు కదా అని చెప్పి వేరే వాళ్ళు చెప్పారనమాట. ఇంకా సర్లే ఎట్టా వచ్చాం కదా అని నిమ్మకాయలు అయితే కోసుకున్నాము. ఇక్కడ నిమ్మకాయలు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా మేమైతే కొన్ని నిమ్మకాయలు అయితే కోసుకున్నామండి. నిమ్మకాయలు కోసుకున్న తర్వాత ఇంకా మేమైతే బయలుదేరి పెంచలకోన రూట్కి అయితే వెళ్ళాలి. చాలా రోజులు అయిపోయింది ఈ రూట్ని రామన్నమాట. ఎప్పుడైనా ఒకసారి ఈ రూట్ని వస్తాము. మామూలుగా అయితే వేరే రూట్నే వెళ్ళే వాళ్ళం అనమాట. ఈ రూట్ని రావడం వల్ల మేము పెంచలకోన రూట్ అయితే మర్చిపోయామండి. ఇంకా లోపలికి వచ్చేసామన్నమాట. ఇంకా ఈ నిమ్మకాయలు కోసుకున్న తర్వాత మేము తిరిగి మళ్ళీ పెంచలకోన రూట్కి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ చాలా నిమ్మ చెట్లు అయితే ఉన్నాయి. ఈ నిమ్మ తోట చూడంగానే మా చిన్నప్పుడు మా తాతయ్య వాళ్ళ తోటలోకి వెళ్ళినట్టే ఫీలింగ్ వచ్చిందనమాట. మా తాతయ్య వాళ్ళది కూడా నిమ్మ తోటే అండి. ఇప్పటికి కూడా నిమ్మ తోట అనేది ఉంది మా తాతయ్య వాళ్ళకి. ఇంకా ఇదేనండి పెంచలకోన రూట్ అయితేను. మేమైతే అక్కడి నుంచి కొద్దిగా రోడ్లోకి అయితే వచ్చేసి పెంచలకోన రూట్కి టర్నింగ్ అయితే తిరిగాము. ఆ కొండ మీద వచ్చేసి వెంకయ్య స్వామి గుడి అయితే కడుతున్నారండి. ఒకవైపు అయితే మబ్బు ఫుల్గా లేచుంది, ఇంకొక వైపు అయితే మేము బయలుదేరి వెళ్తూ ఉన్నాము. పెంచలకోనకు వెళ్ళే వాళ్ళు వెళ్తూ ఉన్నారు అండ్ వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేసే వాళ్ళు వస్తూ ఉన్నారనమాట. క్లైమేట్ అయితే చాలా బాగుందండి. మేము వెళ్తూ ఉండగా సడన్గా వర్షం అయితే పడిందనమాట. ఇంకా వర్షం పడడంతో మేము ఒక చోట ఆగి రెయిన్ కోట్స్ వేసుకున్నాము. వర్షం తగ్గంగానే రెయిన్ కోట్స్ అయితే తీయకుండా అలాగే ఇంకా స్కూటీ ఎక్కేసి మళ్ళీ బయలుదేరామండి. కానీ తుప్పరైతే పడుతూ ఉంది. అయినా కూడా ఆగకుండా మేమైతే బయలుదేరి వెళ్తూ ఉన్నామండి. మా హస్బెండ్ అయితే హెల్మెట్ పెట్టేసుకున్నారు. ఇంకా మేమిద్దరం అయితే బాగా తడిసిపోయాము. రెయిన్ కోట్స్ వేసుకున్నా కూడా కొద్దిగా అయితే తడిచామన్నమాట. కొంచెం దూరం వెళ్ళగానే ఫుల్గా వర్షం అయితే పడడం స్టార్ట్ అయిందనమాట. మేము ఇంకా పెంచలకోనకి దగ్గరలో ఉన్నామండి. ఇక్కడికి రాగానే ఫుల్గా వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఎక్కడా కూడా ఆగలేదండి. మేమైతే తడిసే తడిసామని చెప్పి బయలుదేరి వెళ్తూనే ఉన్నాము. ఫైనల్లీ అయితే హైవే మీదకైతే వచ్చేసామండి. ఈ హైవే మీద నుంచి పెంచలకోన కొండలు అనేది చాలా బాగా కనిపిస్తాయి. కానీ వర్షం పడడం వల్ల మబ్బు మొత్తము కొండ అంటే కొండకి కమ్ముకోబోయినట్టు అలా ఉందన్నమాట. చూసారా అసలుకి ఎంత పెద్ద వర్షం పడుతుందో. అయినా కూడా మేమైతే ఆగలేదండి.
రైన్ కోట్స్ ఉన్నాయి కాబట్టి మేమైతే బయలుదేరి వెళ్ళిపోతూ ఉన్నాము. మా హస్బెండ్కి హెల్మెట్ ఉంది కాబట్టి తల వరకు తడవలేదు, మొత్తం ఇంకా తడిసిపోయారనమాట. ఇటు సైడ్ రూట్స్ ఉన్నాయి కదా, ఎప్పుడైనా వస్తే మేము ఈ రూట్ను వస్తామన్నమాట పెంచలకోనకి. బట్ ఈసారి ఆదురుపల్లి రూట్ వచ్చాము. చూసారా, ఈ బోర్డు మీద వచ్చేసి శ్రీ పెంచల నరసింహస్వామి వారి దేవస్థానం అని ఉంది కదా. ఈ బోర్డు దాటంగానే ఒక 2 కిలోమీటర్స్ వెళ్తే ఇలా పెంచలకోన అనేది వచ్చేస్తుందండి. ఈ పెంచలకోనకి రాగానే కొద్దిగా వర్షం అనేది తగ్గింది. బట్ పైనుంచి వాటర్ అయితే చూడండి ఎలా వస్తూ ఉన్నాయో, ఫుల్గా వాటర్ అయితే వస్తున్నాయి అన్నమాట. అంత పెద్ద వర్షం అయితే పడిందండి. కానీ వాటర్ ఫాల్స్ ఉంటాయండి పెంచలకోనలో, సూపర్ ఉంటాయి. వీడియో అయితే అస్సలు మిస్ అవ్వద్దండి, మీరు ఫుల్గా చూడండి, మొత్తం అప్లోడ్ చేశాను నేను. ఇలా మేము పెంచలకోనకి రాగానే వర్షం అయితే ఆగిందండి. ఇంకా ఆగిన తర్వాత రూమ్ ఎక్కడ తీసుకోవాలా అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నాము. ఇంకా దేవస్థానం వచ్చేసి ఆ కొండ మీద ఉంటుంది. వాటర్ ఫాల్స్ చూసారా, కొండ మధ్యలో నుంచి ఎలా వస్తూ ఉన్నాయో. మాకు కులదైవం ఈయనే కాబట్టి మేము ప్రతి సంవత్సరం వస్తూ ఉంటాము. ప్రతి సంవత్సరం కాదండి, ఎప్పుడు వీలైతే అప్పుడు వెళ్తూ ఉంటాము, వస్తూ ఉంటాం అన్నమాట. ఇంకా స్కూటీ అనేది ఒక దగ్గర పార్క్ చేసేసి, వర్షం పడుతుంది కదా, వేడి వేడిగా
టీ తాగుదామని చెప్పి రెస్టారెంట్కి అయితే వెళ్ళామండి.
వర్షం పడినప్పుడు ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారండి పెంచలకోనకైతేను. వాటర్ ఫాల్స్ ఉంటాయి కదా, చాలామంది దేవుణ్ణి దర్శించుకొని వాటర్ ఫాల్స్ చూసుకొని వెళ్తూ ఉంటారనమాట. చూసారా మబ్బు అనేది ఎలా కమ్మేసిందో కొండల్ని. ఈ కొండలు అయితే బాగా కనిపిస్తాయండి వర్షం లేనప్పుడు. మీకు మార్నింగ్ టైం కూడా నేను వీడియో తీసి చూపిస్తానన్నమాట. ఇక్కడైతే ఇది టీ షాప్ అన్నమాట. ఇంకా మేమైతే టీ తాగేసామండి. నేను మా ఫ్రెండ్ అయితే నార్మల్ టీ అయితే ఆర్డర్ ఇచ్చామండి. మా హస్బెండ్ వచ్చేసి సొంటి టీ తాగారు. ఇంకా మేము ఈ చల్లని వాతావరణానికి టీ అయితే తాగేసి బయటకు వచ్చేసామన్నమాట.
నిజం చెప్పాలంటే నాకైతే టీ అసలు నచ్చలేదండి. కానీ ఈ చల్లని వాతావరణానికి వేడివేడిగా తాగాలి కాబట్టి తాగామన్నమాట. నాకైతే అసలు నచ్చలేదు. ఇంకా టీ తాగేసి బయటకైతే వచ్చేసాము. ఎక్కడ రూమ్ తీసుకుంటే బాగుంటుందా అని చెప్పేసి చూస్తున్నామండి. చూసారా, వర్షం తగ్గిన తర్వాత ఇప్పుడు కొద్దిగా కొండలు అనేది కనిపిస్తూ ఉన్నాయి. కరెక్ట్గా టైం అనేది 5:30 అయిందనమాట మేము వెళ్ళేసరికి. ఇప్పుడు దేవుడి దర్శనానికి 6 కల్లా ఓపెన్ చేస్తారంట, 8 దాకా ఉంటుందండి. మేమైతే ఫ్రైడే వెళ్ళాం కాబట్టి ఇంకా మేము రూమ్ తీసుకొని రెడీ అయ్యేసి దర్శనానికి వెళ్ళాలనుకుంటున్నాము. రూమ్ చూస్తూ ఉన్నామండి, ఎక్కడ తీసుకుంటే బాగుంటుంది అని చెప్పి రూమ్స్ కోసం అయితే వెతుకుతూ ఉన్నాము. బట్ ఎక్కడా ఖాళీ లేవండి, చాలా మంది జనాలు అయితే వచ్చున్నారు అసలుకి. ఇంకా ఈ ఫ్రంట్ సైడ్ అంతా ఖాళీ లేవంట, ఫుల్గా ఉన్నారని చెప్పేసి జనాలు. మేము మళ్ళీ లాస్ట్లోకి అయితే వెళ్ళామండి. మేము టీ తాగాం కదా, ఆ రెస్టారెంట్కి ఎదురుగ్గా రెడ్డి రెడ్డి హోటల్ అయితే ఉంది, అక్కడ రూమ్ తీసుకుందామని చెప్పేసి వెళ్తూ ఉన్నాము. ఇంకా వెళ్తూ ఉండగా ఇక్కడైతే రెయిన్బో అనేది వచ్చిందనమాట. ఒక రెయిన్బో పక్కన ఇంకొక రెయిన్బో అనేది లైట్గా వచ్చిందండి. ఇంకా అక్కడ రెయిన్బో చూసుకొని ఇంక ఇక్కడికైతే వచ్చేసామండి. ఇది వచ్చేసి రెడ్డి జనసేన సంఘం అంట. ఇక్కడ వచ్చేసి రూమ్ తీసుకుందామని చెప్పి వెళ్తూ ఉన్నాము. మేము ఎప్పుడు వచ్చినా కూడా మేము ముందే తీసుకుంటామండి. అంటే దేవస్థానానికి ముందే ఉంటాయి రూమ్స్ అనేవి, అక్కడే తీసుకుంటాము. బట్ ఈసారి రూమ్స్ దొరకపోయేసరికి బస్ స్టాండ్ దగ్గర రూమ్ అనేది తీసుకున్నాము. ఇక్కడికి రాగానే రూమ్స్ ఇస్తారు కదా, ఆయనతో మాట్లాడామండి. మాట్లాడిన తర్వాత ఒక 2 రూమ్లు అయితే చూసాం మేము. మేము చూసిన వాటిల్లో మాకు ఇదే బెస్ట్ అనిపించింది, అందుకనేసి ఈ రూమ్ తీసుకుంటున్నాము. ఈ రూమ్ వచ్చేసి నాన్ ఏసీ అండి, కానీ గ్రీజర్ అయితే ఉంటుంది హాట్ వాటర్కి, అందుకని చెప్పి ఈ రూమ్ అయితే తీసుకున్నాము.
ఫుల్గా వర్షం పడుతుంది కదా, అందుకని అయితే ఏసీ రూమ్ అయితే తీసుకోలేదండి, నాన్ ఏసీయే తీసుకున్నాము.
నాన్ ఏసీ వచ్చేసి విత్ హాట్ వాటర్కి ఉంటుంది 1100 అండి. And with AC and geyser వచ్చేసి 1600 అనమాట. మేము నాన్ ఏసీ అయితే తీసుకున్నాము. రూమ్ అయితే ఇలా ఉంటుందండి. ఒకసారి రూమ్ని అయితే మీకు చూపిస్తాను. ఇది హాల్ టైప్ అనమాట. ఇక్కడ ఒక దివానా అయితే ఇచ్చేసారు అండ్ సాపా దిండు ఒక చైర్ అయితే ఇచ్చేసారండి. ఇంకా పైన పెంచల స్వామి ఫోటో అయితే ఉందన్నమాట. ఇంక ఈ రూమ్లో వచ్చేసి 2 బెడ్ షీట్స్ అండ్ 2 పిల్లోస్, ఒక డబుల్ కట్ మంచం, ఒక చైర్ అయితే ఇచ్చేసారనమాట. రూమ్లో నుంచి కొద్దిగా సైడ్కి రాగానే ఇలా అయితే ఉంటుందన్నమాట. ఈ పక్కన వచ్చేసి హ్యాంగ్ చేసుకోవడానికి టవల్స్ అవి హ్యాంగర్ అయితే ఇచ్చేసారు. ఇక్కడ ఒక కబోర్డ్ అయితే ఉందండి, విడిచిన బట్టలు అవన్నీ పెట్టుకోవడానికి కబోర్డ్ అనమాట. ఇటు సైడ్ వచ్చేసి ఒక సింక్ బేస్ అండ్ మిర్రర్ అయితే ఉందన్నమాట. ఇది వచ్చేసి బెడ్రూమ్లోనే అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చేసారండి. ఈ రూమ్లోనే పైన గ్రీజర్ అనేది ఉంటది అనమాట హాట్ వాటర్కి. చల్లకాలం కాబట్టి హాట్ వాటర్ లేకుండా అస్సలు స్నానం అనేది చేయలేమండి. ఇది నార్మల్ ఏసీ రూమే, బట్ ఏంటంటే ఏసీ రిపేర్ రావడం వల్ల 1100కే ఇచ్చేసారనమాట మాకు. ఇంకా మేమందరము స్నానాలు చేసి రెడీ అయ్యేసి దేవుడి దర్శనానికి అయితే వెళ్తూ ఉన్నాము. చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే ఫ్రైడే ఈవినింగ్ వెళ్ళేసి నిద్ర చేసి మార్నింగ్ దర్శనం చేసుకొని వస్తూ ఉంటారు. బట్ మేము ఫ్రైడే ఈవినింగే వెళ్ళాము. సాటర్డే మార్నింగ్ వాటర్ ఫాల్స్ చూడొచ్చు, లేట్ లేకుండా వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళొచ్చు కదా అనేసి ఫ్రైడే ఈవినింగే దర్శనం అనేది చేసుకున్నాము. దర్శనం అయితే చాలా ప్రశాంతంగా అయిందండి. దేవుడి చుట్టూ 3 చుట్లు తిరిగేసి ప్రశాంతంగా దర్శనం చేసుకునేసి ఇంకా హోటల్ దగ్గరికి అయితే వచ్చామండి. ఇందాక మేము టీ తాగాం కదా, ఆ పక్కనే హోటల్ అయితే ఉందన్నమాట. ఇక్కడైతే మేము కాజు ఫ్రైడ్ రైస్ ఒకటి, మష్రూమ్స్ ఫ్రైడ్ రైస్ ఒకటి ఆర్డర్ అనేది చేసుకున్నామండి. ఆర్డర్ చేసుకొని మంచిగా తినేసి రూమ్కి వెళ్ళి పడుకొని నిద్రపోయాము. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యేసి అందరం నైట్ డ్రెస్సులు వేసుకున్నాం అనమాట. నైట్ డ్రెస్సులు వేసుకొని ఇంకా మేము వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వెళ్తున్నామండి. మార్నింగ్ వ్యూ అన్నమాట ఇది. చూడండి కొండలు ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఇప్పుడు ఆ పక్కన వాటర్ వస్తున్నాయి కదా, మనమైతే అక్కడికి వెళ్ళాలండి. వెళ్ళే ముందు టిఫిన్ చేసేసి బయలుదేరదామని చెప్పి ఇంకా నిన్న రాత్రి తిన్న హోటల్కే వెళ్ళాము. వెళ్ళేసి అక్కడ ఇడ్లీ సాంబారు అండ్ ఆనియన్ పెసరెట్ దోశ అయితే ఆర్డర్ చేసుకున్నాం అనమాట. మా హస్బెండ్ ఇడ్లీ సాంబార్ ఎలా ఉందో చూడని చెప్పి ఆ దోశ మీదే ఇడ్లీ అయితే పెట్టేశారండి. ఇంకా నేనైతే పూరి అనేది ఆర్డర్ చేసుకున్నానండి. పూరి అయితే చాలా బాగుంది, అసలుకి చాలా సాఫ్ట్గా ఉందన్నమాట. నాకైతే కొబ్బరి చట్నీ చాలా బాగా నచ్చిందండి. వీళ్ళ హోటల్లో చాలా టేస్టీగా అనిపించింది. నిన్న నైట్ ఫుడ్ బాగుంది, ప్లస్ మార్నింగ్ టిఫిన్ బాగుంది. బట్ కాఫీ అండ్ టీయే నాకైతే నచ్చలేదండి. టిఫిన్లు అయిన తర్వాత ఇంకా మేమైతే బయలుదేరి వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వెళ్తున్నామండి. ఇంకా మార్నింగ్ వచ్చేసి ఇక్కడ చిన్న చిన్న ఫ్లవర్స్ అండ్ ఇలా పెట్టి అమ్ముతూ ఉంటారు. తిరునాళ్ళప్పుడు చాలా బాగుంటుందండి. మేలో చేస్తారండి. పెంచల నరసింహస్వామి తిరునాళ మే నెలలో చేస్తారు. మేము ఎప్పుడైనా మా ఫ్యామిలీతో ఆ టైంలోనే ఎక్కువగా వస్తూ ఉండేవాళ్ళము. బట్ ఇప్పుడు ఎప్పుడు వీలైతే అప్పుడు వస్తూ ఉంటామన్నమాట. మా అత్తమ్మ వాళ్ళకి కులదైవం వచ్చేసి పెంచల నరసింహస్వామిను, అండ్ మా అమ్మ వాళ్ళకి కూడా ఆ దేవుడే కాబట్టి మా చిన్నప్పటి నుంచి ఎప్పుడూ వచ్చేవాళ్ళము. ఎప్పుడైనా రూమ్ తీసుకుంటే అక్కడ కార్ పార్కింగ్ ఉంది కదా, అటు సైడు రూమ్స్ అనేది ఉండేది, అక్కడే రూమ్స్ తీసుకునే వాళ్ళం అనమాట. కానీ రూమ్స్ అనేది అక్కడ దొరకలేదు మాకు, అందుకని లాస్ట్లో తీసుకోవాల్సి వచ్చింది. ఇంకా మేమైతే టిఫిన్లన్నీ అయిన తర్వాత బయలుదేరి వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వెళ్తున్నామండి. చూసారా కొండలు అనేది ఎంత బాగున్నాయో. కొన్ని మేఘాలు అయితే ఆ కొండ మీద వాలినట్టు ఉన్నాయన్నమాట. ఇంక ఇక్కడికైతే వచ్చేసామండి. ఇది పెంచల నరసింహస్వామి దేవస్థానము. దేవస్థానానికి దగ్గరలో ఉన్నట్టే ఉంటదండి కొండ అనేది. ఇక్కడ ఇవన్నీ సత్రాలు. పెంచల స్వామికి గుడి ఎదురుగ్గా వచ్చేసి ఆంజనేయ స్వామి గుడి ఉంటది. ఆ పైన షట్టర్ ఉంది కదా, అక్కడ వచ్చేసి లక్ష్మీ అమ్మవారి దేవస్థానం అయితే ఉంటదండి. అక్కడ తలనీలాలు అనేది ఇస్తూ ఉంటారు. అక్కడే కోనేరు కూడా ఉంది. మా చిన్నప్పుడైతే ఫుల్గా ఎంజాయ్ చేసేవాళ్ళం మేము. ఈ గుడికి ఇటు సైడ్ అయితే కొండలాగా ఉంటది అనమాట. ఈ కొండ అయితే వెక్కుతున్నామండి. మా చిన్నప్పుడు ఈ కొండ మీదకి వెళ్ళి పరిగెత్తుకుంటూ వచ్చే వాళ్ళము, అలా ఫుల్గా ఆడుకునే వాళ్ళం అనమాట మేము ఈ ప్లేస్. ఇంకా మేము ఇటు సైడ్ వెళ్దామని చెప్పి ఫిక్స్ అయ్యి ఈ కొండ మీదకైతే వెళ్తూ ఉన్నాము. ఇటు నుంచి కూడా రూట్ ఉందండి వాటర్ ఫాల్స్కి. బట్ ఏంటంటే ఈ కొండ ఒకసారి ఎక్కుదామని చెప్పి చాలా రోజులు అయింది కదా అని ప్రయత్నించామన్నమాట. ఇప్పుడైతే అస్సలు అవ్వట్లేదండి, ఫుల్గా ఆయాసం అనేది వచ్చేస్తుంది ఈ కొండ ఎక్కేసరికి. అంత హైట్లో ఉండడం వల్ల నడవడం కూడా చాలా కష్టమైపోయింది. ఇవన్నీ క్వార్టర్స్ అన్నమాట, VIP quarters.
అలా ఇస్తూ ఉంటారనమాట రూమ్స్ అనేది. ముందుగానే వీళ్ళు కొంతమంది విఐపీస్ ఉంటారు కదా, వాళ్ళు ఈ క్వార్టర్స్ని రెంట్కి అయితే తీసుకుంటూ ఉంటారు. ఇంక ఇక్కడైతే పైనుంచి కిందకి వ్యూ అనేది అలా ఉంది కదా, చాలా బాగుంది కదా చూడ్డానికి. ఇంక మేమైతే కొంత దూరం ఎక్కంగానే ఆయాస పడిపోయాము. అందరం తలా ఒక చోటను కూర్చుండిపోయామన్నమాట. మళ్ళీ స్టార్ట్ అయ్యామండి కొండ మీదకైతేను. చాలా రోజులైంది కదా అని చెప్పి కొండ మీదకి ఎక్కితే సరదా తీరిపోయిందనమాట మాకైతేను. కానీ ఫుల్గా ఎంజాయ్ చేసామండి. వాటర్ ఫాల్స్ కానీ అన్నీ ఫుల్గా ఎంజాయ్ చేసాము. మీకు వీడియోలో మొత్తం క్లియర్గా చూపిస్తాను. మామూలుగా అయితే స్వామివారిని ఈ కొండ మీద నుంచే కిందకి తీసుకొని వస్తూ ఉంటారు అలంకరించుకొని. ఆయన్ని కొండ మీదకి తీసుకెళ్ళాలన్నా ఈ రూటే తీసుకెళ్తూ ఉంటారంట. ఇంకా మేము కొండ మీదకి రాగానే కొంచెం సేపు అయితే ఇలా కూర్చున్నాము. చూసారా కొండ అనేది ఎంత బాగుందో. ఆ వాటర్ ఫాల్స్ పడుతున్నాయి కదా, అక్కడికైతే వెళ్ళాలి. కొండ మీద నుంచి కిందకి వ్యూ అనేది ఇలా ఉందండి. మబ్బులు అయితే చాలా అందంగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు మేము ఈ రూట్న కిందకి దిగి వెళ్ళాలి వాటర్ ఫాల్స్ దగ్గరకైతేను. దిగేటప్పుడైతే ఏం అనిపించలేదండి, కానీ ఎక్కేటప్పుడు మాత్రము ఫుల్గా ఆయాసం వచ్చేసింది అనమాట. దిగేటప్పుడు ఈజీగానే దిగేసామండి.
ఫైనల్లీ కొండ అయితే దిగేసామండి. కొండ దిగి కొద్దిగా ముందుకు నడవంగానే ఇలా వాటర్ అనేది ఉంటుంది. వీళ్ళందరూ వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వెళ్తున్నారనమాట. ఇంకొంతమంది అయితే వెళ్ళి వస్తూ ఉన్నారండి. తెలియని వాళ్ళు ఏం చేస్తారంటే ఎవరైనా వెళ్తూ ఉంటే వాళ్ళతో పాటు వెళ్ళండి, లేదంటే ఇలాగే వాటర్ అనేది వస్తూ ఉంటాయి కదా, ఆ వాటర్ని ఫాలో అయితే నేరుగా వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వెళ్ళిపోవచ్చు. మేము ప్రతి సంవత్సరం వస్తూ ఉంటాం కదా, మాకు ఈజీగా తెలుసు అనమాట. అందుకనేసి అయితే మేము కింద వాటర్ ఫాల్లో నడవకుండా కొద్దిగా పక్కన దారి ఉంటే ఆ దారిలో నుంచి అయితే నడుస్తూ వెళ్తున్నాం అనమాట. మాకు తెలుసు కాబట్టి మేము వెళ్తున్నామండి. తెలియని వాళ్ళు ఉంటే కొద్దిగా జాగ్రత్తగా వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వెళ్ళండి, ఎందుకంటే కొద్దిగా ఇది అడవి ప్రాంతం కదా, మనం దారి తప్పిపోయామంటే కొద్దిగా కష్టం అవుతుంది. కింద వాటర్ అనేది ఎక్కువగా ఉన్నాయి అండ్ ప్లస్ పెద్ద పెద్ద బండలు ఉండడం వల్ల మేము కింద వాటర్ ఫాల్లో నడవలేదండి. చెట్లు కూడా చాలా అడ్డుగా ఉన్నాయన్నమాట జనాలు నడవడానికి, అందుకనేసి పక్కన దారి ఉంటే నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము. ఇక్కడ వచ్చేసి చూసారా వాటర్ అనేది ఎలా వస్తూ ఉన్నాయో, పైనుంచి పడే వాటరేనండి ఇవన్నీ కూడాను. పెద్ద పెద్ద బండలు ఉండడం వల్ల ఈ బండల్లో నడవాలంటే కూడా చాలా కష్టము. అండ్ కొద్దిగా పాచి పట్టిందండి, జాగ్రత్తగా నడిచి వెళ్ళండి, ఎందుకంటే జారిందంటే ఖచ్చితంగా దెబ్బలు తగులుతాయి రాళ్ళల్లో నడిచేటప్పుడు. మేమైతే చాలా జాగ్రత్తగా నడుచుకుంటూ వెళ్తూ ఉన్నామన్నమాట. చూసారా వాటర్ అనేది ఎలా వస్తున్నాయో, పైనుంచి వచ్చే వాటర్ అనమాట ఇవన్నీ కూడాను. గుడి దగ్గర నుంచి వాటర్ ఫాల్స్కి 3 కిలోమీటర్స్ అయితే ఉంటుందండి. మొత్తం నడుచుకుంటూ వెళ్ళాలి.
చెప్పులు వేసుకొని వెళ్తే మాత్రం జారి పడిపోతారు. అందుకనేసి మేము చెప్పులు చేతిలో పట్టుకొని మరీ నడుస్తున్నాం అనమాట. చూసారా, వాటర్ అనేది మనకి దగ్గరగా అనిపిస్తుంది, బట్ చాలా దూరం అండి. నడుచుకుంటూ వెళ్తూ ఉండాలన్నమాట. రాళ్ళు అయితే ఒకవైపు అయితే గుచ్చుకొని పోతున్నాయి, ఇంకొక వైపు అయితే జారుతున్నాయి. జాగ్రత్తగా నడవాలి ఈ వాటర్లో అయితేను. పక్కన నడవడానికి కూడా దారి ఉండదు. ఫస్ట్లో నేను చూపించాను కదా, కొంచెం దూరమే ఆ దారి అనేది. తర్వాత పైన నుంచి నడవలేమండి, కిందకే దిగి నడవాల్సి వస్తుంది. ఇక్కడైతే మేము కొద్దిగా వాటర్లో నడవకుండా పక్కన నుంచి అయితే నడుస్తున్నాము. ఎందుకంటే ఫుల్గా వాటర్ అనేది పాచిపట్టుంది, జారిందంటే ఖచ్చితంగా దెబ్బలు తగులుతాయి పడితేను. ఇంక ఇక్కడ చూసారా, పైనుంచి వాటర్ అనేది వస్తూ ఉన్నాయన్నమాట. ఇక్కడైతే కొంచెం సేపు మేము వాటర్లో తడిచాము. తడిచి ఇంకా ముందుకి వెళ్ళడమేనమాట. కొద్దిసేపు అయితే ఇక్కడ ఆడుకున్నాం అనమాట, నేను మా ఫ్రెండ్ కలిసి. ఇంకా తడిచిన తర్వాత అయితే మేము ఈ రాళ్ళల్లోనే నడుచుకుంటూ వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్ళాలి. చూడడానికి చాలా దగ్గరగా ఉంది కదా, కానీ చాలా దూరం అండి. 3 కిలోమీటర్స్ నడవాలి. ఇంకా అలసిపోయి కొంచెంసేపు అయితే ఇక్కడే కూర్చున్నాం అనమాట. ఇంకొక వైపు అయితే వర్షం అనేది పడుతుంది, ఇంకొక వైపు అయితే మేము నడుచుకుంటూ వెళ్తున్నాము. కొంచెం సేపు వర్షము, కొంచెం సేపు ఎండ అయితే వస్తూ ఉంది. ఒక 10 మినిట్స్ అయితే మేము కూర్చొని మళ్ళీ అయితే బయలుదేరాము వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితేను. రాళ్ళు అయితే కాళ్ళల్లో గుచ్చుకొని పోతున్నాయండి. ఇక్కడ కనిపిస్తుంది కదా వాటర్ ఫ్లో అనేది, అక్కడైతే చాలా లోతుగా ఉంటది. అదొక గుండం అంట. అలాంటి గుండాల దగ్గర చాలా కేర్ఫుల్గా ఉండాలి, ఎందుకంటే కొద్దిగా లోతు ఉంటాయండి, జాగ్రత్తగా వెళ్ళాలి. ఆల్మోస్ట్ అయితే వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వచ్చేసాము. చూసారా, కొండ మీద నుంచి వాటర్ ఫాల్స్ అనేది ఎంత బాగా పడుతున్నాయో. ఈ గుండం దాటితే అవతలకి వెళ్తే మనము వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వెళ్ళిపోతాం అన్నమాట. ఇప్పుడు ఆ కొండ ఉంది కదండి, ఆ చెట్టు దగ్గర నుంచి పైకి ఎక్కాలన్నమాట. పైకి ఎక్కి ఆ కొండ దాటితే మనము వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వెళ్ళిపోతామండి. చాలామంది టూరిస్టులు కానీ లేకపోతే చెన్నై నుంచి కానీ అలా వస్తూ ఉన్నారు. ఎక్కువ మంది వెళ్తూ ఉన్నారనమాట వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితేను. చూసారా, అదైతే ఫుల్గా లోతు అనేది ఉంది. ఇంకా నేను, మా హస్బెండ్, మా ఫ్రెండ్ అయితే కలిసి కొండ మీదకైతే ఎక్కేసామండి. ఇటు సైడ్ ఇందాక మీకు వాటర్ ఫ్లో చూపించాను కదా, అదేనండి ఈ వాటర్ ఫ్లో అనేది. ఈ కొండ మీద నుంచి చూస్తే వాటర్ ఫ్లో అనేది చాలా ఎక్కువగా ఉందంట. ఇదైతే చాలా లోతుగా ఉంటుంది. మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు జాగ్రత్తగా వెళ్ళాలి. నలుగురితోనే మనం ఉంటే ఎలాంటి ఆపదలు కూడా రావండి.
చూడడానికి చాలా బ్యూటిఫుల్గా ఉందండి, బట్ చాలా లోతుంది. మనం ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అండ్ ఫైనల్లీ వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడ చూసారా, పెద్ద లోతేం లేదు, నడుముల దగ్గరికి అయితే వాటర్ అనేది వస్తుంది.
అక్కడికి వెళ్ళి కూర్చొని మరీ వీడియోస్ తీసుకుంటున్నారు. మేము వెళ్ళామండి. బట్ ఆ వాటర్ ఫ్లో మీద పడుతుంటే మేము తట్టుకోలేక మేము వెనక్కి వచ్చేసామన్నమాట. ఇక్కడ చూసారా, చాలామంది బాయ్స్ అక్కడికి వెళ్ళి కూర్చొనేసి వాటర్ ఫ్లో అనేది మీద పడుతుంటే వీడియోస్ తీసుకుంటున్నారు. మేము ఆ పక్క నుంచి ఇటు తిరుక్కొని వచ్చి ఆ వాటర్ ఫ్లో దగ్గర అయితే కూర్చున్నామండి కొంచెం సేపు అయితేను. ఆ వాటర్ ఫ్లో సైడ్ నుంచి పడుతున్నా కూడా పక్కన 5 నిమిషాలు కూర్చోలేకపోయామండి. ఆ వాటర్ అనేది అంతగా మీద పడుతుందన్నమాట. అందుకనేసి 5 నిమిషాలు కూడా కూర్చోలేక మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేసామన్నమాట. అసలు ఆ వాటర్ ఫ్లో పైనుంచి పడడం వల్ల ఏమో కానీ చల్లటి గాలి ఒకటి, ప్లస్ అంటే తుప్పర పడుతుంటుంది కదా, అలా తుప్పర అనేది మీద పడుతూ ఉంది. కానీ చూడడానికైతే బ్యూటిఫుల్గా. మేమైతే ఆ వాటర్లోనే కొంచెం సేపు మునిగి ఒక అరగంట గంట ఉండి మళ్ళీ రిటర్న్ అయితే వెళ్ళిపోయామండి. ఇక్కడికైతే దిగాం, కానీ మాకంత ధైర్యం లేదు వాటర్ దగ్గరికి వెళ్ళడానికి. మా హస్బెండ్ వెళ్ళారు, ఆ తోపిడికి తట్టుకోలేక మళ్ళీ తిరిగి వచ్చేసారంట. అస్సలకి ఆ వాటర్ అనేది చాలా హెవీగా పడుతున్నాయి. ఇంకా నన్ను మా ఫ్రెండ్ని కూడా లాక్కెళ్ళారు. మేమైతే ఆ వాటర్ ఫ్లోకి తట్టుకోలేక కొంచెం సేపు అయితే ఉండేసి బయటకైతే వచ్చేసామండి. ఇంకా అక్కడే వాటర్ ఫాల్స్ దగ్గర ఒక 2 అవర్స్ స్పెండ్ చేసి మళ్ళీ రిటర్న్ అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా రిటర్న్ వెళ్ళంగానే 12 అనేది టైం అయిపోయింది. ఇంకా ఆ టైంలో అన్నదాన సత్రంలో అన్నదానం అనేది పెడుతూ ఉంటారండి. మేము ప్రతి సంవత్సరం వచ్చినప్పుడు ఇక్కడే అన్నదానం అనేది తింటాము. ఇక్కడ వచ్చేసి ఆలు fry and payasam and chutney and sambar అయితే వేశారనమాట. రసము, మజ్జిగ ఇలా కర్రీస్ అయితే ఉంటాయి.
ఇంకా దేవుడి భోజనం చేసిన తర్వాత ఒక 500 అయితే మా పాప పేరు మీద అన్నదానానికి అయితే ఇచ్చామండి. మేము ఎప్పుడు వెళ్ళినా సరే అన్నదానానికి ఎంతో కొంత ఇచ్చి వస్తూ ఉంటామన్నమాట. మేము భోజనం చేసిన తర్వాత రూమ్కి వెళ్ళేసి ఒక గంట సేపు రెస్ట్ తీసుకొని తర్వాత ఫ్రెష్ అప్ అయ్యేసి మళ్ళీ బయలుదేరేసాము. ఇంకా పెంచలకోన టు ఇప్పుడు సోమశిలాకైతే వెళ్తున్నామండి. సోమశిలలో ఫుల్ వాటర్ ఉన్నాయంటే ఒకసారి చూద్దామని చెప్పి వెళ్తున్నాం అనమాట. ఎట్టా వచ్చాం కదా, పెంచలకోన నుంచి సోమశిలాకి దగ్గరే.
ఎలాగో వచ్చాం కదా, ఇంకా సోమశిల కూడా చూసుకొని వెళ్దామని చెప్పి వెళ్తున్నాం అనమాట. అది వచ్చేసి ఇంకొక భైరవకోన రూట్ అండి. ఆ భైరవకోనకి వర్షం పడినప్పుడు వెళ్ళలేము. మీకు గనక వీడియో నచ్చితే లైక్ చేసి ఫాలో చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you so much అండి. Thanks for watching. Bye అండి.